హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ వచ్చేసి సండే. ట్వంటీ ఫైవ్ కేజెస్ చేపని తెచ్చుకొని క్లీన్ చేసి అందులో స కొంచెం మనం తీసుకున్నాము. అది ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, మెంతులు, జీలకర్ర మిక్సీ పట్టుకోవాలి. అలాగే మూడు ఆనియన్స్ని కట్ చేసి ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఒక వెల్లుల్లి, కొంచెం అల్లం పేస్ట్ చేసి తీసుకోవాలి. నేనైతే నాలుగు టమోటాలు పేస్ట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు మామూలుగా గిన్నెలో కాకుండా ఇలా మట్టి మట్టి కుండలో చేపల కూర చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడెక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. అంటే ఫిష్ కదండి, కొంచెం ఆయిల్ పడుతుంది. నీచు వాసన లేకుండా ఉప్పు, పసుపు, నిమ్మకాయ, రాగి పిండి కలిపి నీట్గా కడిగి పక్కన ఉంచుకున్నాను. ఇరవై ఐదు కిలోలు అన్నప్పుడు ఫ్యాట్ కూడా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. గుడ్ ఫ్యాట్ అనమాట. ఒమేగా త్రీ మనకు బాగా ఈజీగా అందే నాన్ వెజ్ అనమాట. ఆయిల్ కాగాక ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులో జీలకర్ర కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. ఓవర్గా ఉంటుంది, మట్టి మట్టి కుండ కాబట్టి హీట్ త్వర త్వరగా కూడా బాగా వేగిపోతాయి. ఇది కాస్త వేగాక కొద్దిగా కరివేపాకు కూడా తీసుకున్నాను. అలాగే కొన్ని మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ మెంతులు ఆల్రెడీ నేను పౌడర్లో వేశాను కదా, మళ్ళీ ఎందుకు అనుకుంటారా, కానీ ఫ్లేవర్ బాగుంటుందండి. అలాగే ఒక పెద్ద సైజు వె వెల్లుల్లిని ఇలా పొట్టు తీసి పక్కన ఉంచుకొని ఇందులో యాడ్ చేశాను. ఇది కాస్త వేగాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇదేనండి అసలైన ఫ్లేవర్, సూపర్గా ఉంటుంది. ఇలా ఒక్కసారి నా కోసం ట్రై చేసి చూడండి, మీకు బెస్ట్గా అనిపిస్తుంది. ఈస్ట్ గోదావరి వాళ్ళు ఎక్కువగా ప్రిపేర్ చేసే డిష్ ఏదంటే ఈ టైప్ ఆఫ్ ఫిష్ కర్రీ అనమాట. ఇందులో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసాను. చూడండి, నేను ఆయిల్ వేసాను, అసలు ఆయిల్ ఎక్కడా కనిపించట్లేదు. అది మళ్ళీ రిలీజ్ చేస్తుంది. ఈలోపు కాస్త వేగాక నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటబ్బా ఫిష్ కర్రీలో అనుకుంటారా, కానీ ఒక్కసారి వేసి చూడండి ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. ఇది కూడా కాస్త వేగాలి, పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇది వేగాక మనకు అప్పుడే చూడండి ఆయిల్ అయితే రిలీజ్ చేస్తూ ఉంది.
ఇది బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, నాలుగు టమోటాలు అనమాట, పండుగా ఉండే టమోటాలు. ఇది కూడా నేను కట్ చేసి మిక్సీ పట్టుకున్నాను. ఇది కూడా యాడ్ చేసేసాను. ఇది యాడ్ చేయగానే మనకు మసాలా అనేది గ్రేవీ కొద్దిగా ఎక్కువ అవుతుంది. గ్రేవీ కోసం అయితే వేసుకోవచ్చు కావాల్సిన వాళ్ళు. నేనైతే గ్రేవీ కోసమనే వేసాను. మీ మీకైతే ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. కొంతమందికి టమోటా నచ్చదు, కానీ టమోటా వేస్తే బాగుంటుంది, ఎన్హాన్స్ చేస్తుంది అనమాట పులుపుని. ఇప్పుడు కళ్ళుప్పు కొద్దిగా వేసాను, తక్కువే వేసుకోండి, మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఈలోపు ఒక పెద్ద సైజు అంటే వంద గ్రాముల చింతపండుని నేను కడిగి శుభ్రంగా నీటిలో నానబెట్టి పక్కన ఉంచుకున్నాను, పులుపు తీసుకున్నాను. అలాగే ఐదు స్పూన్ల కారం అయితే యాడ్ చేశాను. ఒక కిలో చేప అండి ఇది మనకు తూకం ప్రకారము, అందుకని నేను కొద్దిగా కారంగా వే చేస్తున్నాను. ఐదు స్పూన్ల కారం అయితే యాడ్ చేశాను. ఇది వచ్చేసి ధనియాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ చేసుకున్నాను కదా, అది అన్నమాట. అది కూడా వేసేసాను. ఇదంతా కూడా పచ్చివాసన పోయేలా మనం వేయించుకోవాలి. చూడండి, మళ్ళీ ఆయిల్ అయితే కనిపించలేదు. ఇప్పుడు మనం ఈ పొడులు మసాలాలు అన్నీ వేసాం కదా, అందువల్ల చూసారా నేను చింతపండు తీసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు లోపల ఉండే పిప్పి పక్కన పెట్టేసుకొని ఆ పులుపు అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. మనకు సరిపడినంత పులుపు, కారానికి తగ్గట్టు పులుపు వేసుకుంటేనే చేపల కూర చాలా అంటే చాలా రుచిగా వస్తుంది. అది మట్టి సట్టిలో కాబట్టి సూపర్గా ఉంటుంది. నా చేపల కూరకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి. మీలో ఎంతమందికి చేపల కూర బాగా వండడం వచ్చో కామెంట్లో నాతో మాట్లాడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, ఈ గ్రేవీ అయితే ఇక్కడ వరకు వచ్చింది. మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు మూడు చెంబులు వాటర్ వేసాను, ఎందుకంటే చేప ముక్కలు అనేది కూడా మునగాలన్నమాట. ఉప్పు, పులుపు, కారం ఒకసారి చెక్ చేసేసుకోవాలి. ఒకవేళ తక్కువైనా ఎక్కువైనా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. నాకైతే కొద్దిగా ఉప్పు తక్కువ అనిపించింది, అలాగే పులుపు కూడా ఇంకొంచెం యాడ్ చేయాలనిపించింది, వేసేసాను. ఎందుకు ఇది ఈ చేపల కూరకైతే పాత చింతపండు అంటే కొంచెం నలుపు వచ్చిన చింతపండు వేస్తే సూపర్గా ఉంటుందండి. చాలా కమ్మటి స్మెల్, కమ్మటి రుచి వస్తుంది. మీకు ఒకవేళ ఎక్కడైనా దొరికితే పాత చింతపండు స్టోర్ చేసి పెట్టుకోండి ఫ్రిడ్జ్లో, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు ఉపయోగపడుతుంది.
సో ఇప్పుడైతే మనకు పులుసు అయితే రెడీ అయిపోయిందండి, ఈవెన్గా ఉంది. ఇది కొంచెం ఉడికిన తర్వాత చూసారా ఈ ముక్కలు అసలు మటన్ ముక్కల్లాగుందనమాట. ఇరవై ఐదు కిలోలు అంటే దాదాపు పెద్ద చేప. దీన్ని నేను ఒక్కొక్క స్లైస్ని నాలుగైదు పీసులుగా కట్ చేయించుకున్నాను. పట్టుకుంటే కూడా ఎంత బాగుందో అసలు, ఎక్కడ కానీ జిగట కానీ స్మెల్ కానీ లేదు, అంత బాగుంది. ఉప్పు పసుపు నీటిలో నేను అలాగే పెట్టేశాను. ఈ వాటర్ అంతా కూడా పిండేసి ఆ ముక్కలే అందులో పులుసులో యాడ్ చేసేసుకోవాలి. ఈ పులుసులో ఈ ముక్కలు బాగా ఉడకాలి. ఉడకాలంటే medium to low to medium ఫ్లేమ్లో ఉడకాలి, స్లోగా ఉడకాలి. తొందర తొందరగా అయితే అస్సలు కుదరదు, స్లోగా ఉడకాలి. ఎప్పుడో ఒకసారి కదండి మనము ఇలా చేసుకుంటాము. సండే కాబట్టి కొంచెం స్లోగా చేస్తున్నాను. అది కూడా చిన్న స్టవ్ పక్కన పెట్టి చేశాను. ఈ ముక్కలన్నీ కూడా వేసేద్దాము ఇందులో. ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేసినా మీద పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి స్లోగా అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి చపాతీలేకి, అన్నం లేకి, వేడి వేడి అన్నం లేకి, సంగట్లేకి అబ్బబ్బబ్బబ్బా నోటిలో పెట్టుకుంటేనే అసలు ఎలా వెళ్ళిపోతుందో తెలియదు, అంత రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా మంచిగా వస్తుంది, కుదురుతుంది కూర. త్రీ డేస్ పెట్టుకున్నా కూడా పాడవకుండా ముక్క గట్టిగా ఉంటుంది. ఎందుకు అంటే మనం ఎటువంటి మసాలాలు వేయలేదు, న్యాచురల్గా ఉండే మసాలాలు వేసాము. త్రీ డేస్ ఫోర్ డేస్ కూడా ఖచ్చితంగా ఉంటుంది పులుసు అనేది. స్టోర్ చేసుకుంటే గట్టిగా చేసుకోవాలి, ఇంకొంచెం గట్టిగా అయ్యేంతవరకు చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఫ్లేమ్ పెంచేసి కొద్దిగా, అంటే లో కన్నా కొంచెం పెంచేసి మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టేసి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. చూసారా, స్లో ఫ్లేమ్లో పెట్టాను. బాగా గ్రేవీ రెడీ అయిపోయింది, కుతకుతలాడుతుంది కూర. ఈ టైంలో మంచి లేత లేత కొత్తిమీరని ఇలా తుంపేసి అందులో వేసినామంటే అబ్బాబాబాబా ఏం ఫ్లేవరు అసలు, ఆ ఇల్లంతా గుమగుమలాడిపోతుంది, అంత బాగుంది. ఇలా వేసేసుకున్నాక మంటని మళ్ళీ కొంచెం తగ్గించేసి ఆయిల్ అంతా పైకి వచ్చేలా వచ్చేంతవరకు వెయిట్ చేసి, ఎక్కువ కలిపినామంటే ముక్క విరిగిపోతుంది మామూలు చేపలైతే. కానీ ఈ ముక్క అస్సలు ఎక్కడ కానీ చెదిరిపోలేదు. ఎటు ఎట్లా వేసిన ముక్క అలాగే ఉన్నిందండి, చాలా బాగుంది. నేను మళ్ళీ మూత పెట్టేశాను. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారా, దగ్గరకు వచ్చేసి ఇంకా కూడా దగ్గరికి వచ్చేలా చేసుకోవచ్చు. నాకైతే ఈ గ్రేవీ అవసరం కాబట్టి నేను ఇలా కొంచెం గ్రేవీ ఉండగానే ఆఫ్ చేసేసాను.
కాసేపు అలా వదిలేయాలి. రాత్రిపూట చేసుకొని ఉదయాన్నే తింటే చాలా బాగుంటుందండి. చూసారా, అయిపోయింది. నేనైతే సంగటితో ప్లేట్లో రెడీ అయిపోయాను. ఇదిగో పెద్ద ముక్క వేసేసుకొని స్టార్ట్ చేయడమే. ఇంకా అసలు ఎలా పోతుందో తెలీదు నోట్లోకి, ఆకలి ఆకలిగా ఉంది. మంచి ప్రోటీన్ కదండి. ఈ ప్రోటీన్ మనం ఈ ప్రోటీన్ మనకి ఎక్కడా దొరకదు, ఫిష్లో మాత్రమే దొరుకుతుంది. Thank you, thank you so much.